దళిత నాయకుడికి ఘోర అవమానం, బట్టలు తీసి జీబులో ఎక్కించిన పోలీసులు. అంబేద్కర్ జయంతి రోజున దారుణం. కామారెడ్డి జిల్లా లింగంపేట్ మండల కేంద్రంలో ఘటన. సిఐని సస్పెండ్ చేయాలని దళిత సంఘాల ధర్నా. సస్పెండ్ చేయాలని కాదు, ముందు పోయి ఇక ఆడ పోయి ఏం చేస్తారో చేయర్రి. నిన్న మొత్తం ఆయన పాయింట్ జారిపోతా అంటే ఆయనను తీవ్రంగా అంటే తీవ్ర అతి తీవ్రంగా అవమానించి గుంజుకపోయి ఎక్కడికి పడితే అక్కడికి ఇక మరి. కాబట్టి ధర్నా చేసుకుంటా ఉండకానే కాదు అసలు అంత మరి అట్లా సేమ్ మళ్ళీ వాళ్ళని అట్నే చేయరు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజున లింగంపేట మండల కేంద్రంలో ఓ దళిత నాయకుడికి అవమానం జరిగింది. అంబేద్కర్ విగ్రహం వద్ద మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ ఫ్లెక్సీ ఏర్పాటు వివాదంతో ఏర్పడిన ఘర్షణలో దళిత నాయకుడు మూదం సాయిల్ను పోలీసులు బట్టలు ఊడదీసి జీబులో ఎక్కించి అరెస్ట్ చేశారని దళితులు కన్నెర్ర చేశారు. రాజకీయ కోణంలోనే అధికార పార్టీ నేతలు ప్రతిపక్ష నాయకుల గొంతు నొక్కాలని చూస్తున్నారని వారు ఆరోపించారు. అధికార పార్టీ నేతల ఒత్తిళ్లకు తలొగ్గి దళిత నాయకుడిని నడి రోడ్డుపైన బట్టలు ఊడదీసి ఘోరంగా అవమానించిన సిఐని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ దళిత సంఘాల నాయకులు రోడ్డుపైకి వచ్చి భారీ ధర్నా చేశారు. సిఐకి పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు నినాదాలు చేస్తూ ఆందోళన చేశారు. అసలు ఈ మాజీ ఎమ్మెల్యే జాజుల సురేందర్ ఎవరు? ఏ కులానికి చెందిన ఆయనే? మరి ఆ ఫ్లెక్సీ వివాదంలో ఓ దళిత నాయకుడు మూదం సాయిలు, ఆయన ఎవరు? ముందు ఆ సురేందర్ అంటే ఆయన ఎవరు? ఆయన కోసం నువ్వెందుకు ఉరికినావు? ఆయన కోసం నువ్వెందుకు బట్టలు చింపుకోవాల్సి వచ్చింది? నీ బట్టలు కూడా తీసి పోలీసులు ఎందుకు కొట్టవలసి వచ్చింది? మీకోసం మీరు కొట్లాడుర్రా అంటే మంది కోసం కొట్లాడి బట్టలు కూడా తీసుకుంటారు సిగ్గు లేకుండా. గా విశారదన్ మహారాజు ఉన్నారు, నిన్న ఆదిలాబాద్లో పోయి ఒక లక్ష కిలోమీటర్లు మీకోసం తిరగడానికి పోతాడు. ఆయన వెనుక పోరు, మంది కోసం లొల్లిలు పోయి మీ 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 అంగీలాన్ని మీ పాయింట్లన్నీ చినిగిపోయేటట్టు మీ ఈపులాన్ని సాఫ్ చేయించుకొని మళ్ళీ దళిత నాయకుడు అని పేపర్లలో వార్తలు. ఈ సురేందర్ ఎవరు ముందు? ఈ మాజీ ఎమ్మెల్యే సురేందర్ ఎవరు? నిజంగా ఆయన దళితుడైతే ఆయన కోసం నువ్వు పోయి తన్నులు తిన్నావంటే బరాబర్ నిన్ను ఒప్పుకోవచ్చు. ఎవరి కోసం పోయి నువ్వు తన్నులు తినవస్తే నీ కోసం దళితులు ఎందుకు నిలవాలి? ఈ తెలివిపాటు లేని సన్యాసులారా, అరే మీ అధికారం కోసం మీరు పాటుపడుర్రా అంటే మంది మంది కోసం ఉరుకుతారు, తన్నులు తింటారు, ఇజ్జత్ పోయేటట్టు. నిన్న ఆడు పోలీసు వాళ్ళు మొత్తం పాయింట్లు గుంజితే ఆ పాయింట్ అంతా చినిగిపోయా, అంగి అంతా చినిగిపోయా, బరువు తీసుకుపోయి ఆ లోపల నూకి పారేసా. ఎంత బాధ అనిపిస్తుంది. సిగ్గులేని వెధవలు. మన కోసం ఫైట్ చేయర్రి, మన అధికారం కోసం ఫైట్ చేయర్రి, ఎవరి కోసం తన్నులు తినకుర్రి, సిగ్గుపోతుంది. ఎవరి కోసం మీరెందుకు తన్నులు తినాలి?